ఈ ఏడాది కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ కార్మికుల పాలిట శాపంగా మారిందని, యావత్ కార్మిక లోకాన్ని భూస్థాపితం చేసే విధంగా మోడీ సర్కార్ వేస్తున్న అడుగులకు బడ్జెట్ నిర్ణయం మడుగులు వత్తేలా ఉందంటూ విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం ఎదుట అఖిలపక్ష కార్మిక సంఘాలు చేపట్టిన నిరసనకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఇటు కార్మికులకు వ్యతిరేకంగా ఉందని చెప్పి ఈరోజు విశాఖపట్నం వేదికగా కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో అయితే కనుక నిరసన బాట పట్టడం జరిగింది. జీవీఎంసీ గాంధీ విగ్రహం వేదికగా జరుగుతున్నటువంటి నిరసనకు సంబంధించి మరింత సమాచారం చెప్పేందుకైతే కనుక ఆ కార్మిక నేత కుమార్ మనతో ఉన్నారు. కుమార్ గారు చెప్పండి, ఏంటి ఈరోజు బడ్జెట్ అందరూ కూడా సంతృప్తికరంగా ఉందని చెప్తున్న నేపథ్యంలో కార్మిక వ్యతిరేక విధానాలకు అదేవిధంగా కోర్ట్స్కి ఉల్లంఘన జరుగుతుందని చెప్పి మీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇది ఈ బడ్జెట్ కార్పొరేట్ల అనుకూల తాలూకా బడ్జెట్. ఇది పూర్తిగా కార్పొరేట్లకు అనుకూలంగా ఉండే బడ్జెట్. కాబట్టి ఈ బడ్జెట్ని ఆ నుంచి క్ష వరకు పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ బడ్జెట్లో విద్యకు కానీ, వైద్యానికి కానీ, అలాగే గ్రామీణ ఉపాధి హామీకి కానీ, ఎరువుల మీద కానీ ఏమాత్రం కూడా గతంలో ఇచ్చే నిధులను కూడా తగ్గించడం అనేది జరిగింది. బడ్జెట్ సైజు పెరిగింది, కార్మికుల తాలూకా వాటా, పేదల తాలూకా వాటా అందులో తగ్గింది. కాబట్టి ఈ బడ్జెట్ కార్పొరేట్ అనుకూల బడ్జెట్ అని మేము ముందుగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ బడ్జెట్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదే సందర్భంలో ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా ఏదైతే కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొస్తుందో ఈ లేబర్ కోడ్స్ను రద్దు చేయాలి అని ఏకకంఠంతో నినదిస్తూ ఉన్నాం. ఈ లేబర్ కోడ్స్ కనుక అమలు జరిగితే కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులన్నీ కోల్పోయే ప్రమాదం ఉంది. కార్మికులు సంఘం పెట్టుకునే హక్కు కానీ, సమ్మె చేసుకునే హక్కు కానీ, జీతభత్యాలు బేరం ఆడుకునే హక్కు కానీ, ఇటువంటి హక్కులన్నీ కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ లేబర్ కోడ్స్ని మేము అనుమతించాం. దీని ఆ నుంచి క్ష వరకు పూర్తిగా రద్దు చేయాల్సిందేనని కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఈ లేబర్ కోడ్స్ని అమలు చేసి తీరుతామని కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఏ రోజు నుంచి అయితే అమలు చేస్తారో ఆ రోజు నుంచి కూడా నిరవధిక ధర్నాలకి, నిరవధిక దీక్షలకి వెళ్ళాలని చెప్పి ఇప్పటికే కేంద్ర కార్మిక సంఘాలన్నీ డిసైడ్ చేశాయి. ఈ లేబర్ కోడ్స్ రద్దు కోసం దేశవ్యాప్తంగా సమ్మె కూడా చేయాలని చెప్పేసి పిలుపు అనేది ఇవ్వడం జరిగింది. దీంతో పాటు కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని, అలాగే పట్టణ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలని, ఏదైతే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళు రెగ్యులేట్ చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ ఆపాలని, నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ రద్దు చేయాలని తదితర డిమాండ్లతోటి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరుగుతోంది. ఇప్పటికే మన జిల్లాలో అన్ని ప్రాంతాల్లో steel plant, ship yard, B H P V, port, H P C L, B S N L, L I C అన్ని చోట్ల కూడా నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి. ప్రభుత్వం తన విధానాలను మార్చుకోకపోతే దేశవ్యాప్తంగా బంద్, దేశవ్యాప్తంగా పారిశ్రామిక సమ్మె చేయడానికి కార్మిక వర్గం సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
రైట్, అది చూస్తే కనుక లేబర్ కోడ్స్ గురించి సంబంధించి మీ అభిప్రాయం ఏంటంటే, లేబర్ కోడ్స్ అమలు చేస్తే ఎటువంటి నష్టం వాటిల్లే అవకాశం?
ఈరోజు దేశవ్యాప్తంగా పదమూడు జాతీయ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్నాయి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోళ్ల కింద మార్చి అది కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా కార్మికులు వ్యతిరేకంగా చట్టాలు రూపొందించారు. పార్లమెంట్లో ఆమోదం పొందారు. అది అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు చేయడానికి వీలు లేదు, దాన్ని రద్దు చేయాలని చెప్పి చెప్తున్నాం. ఆ కార్మిక చట్టాల ద్వారా పూర్తిగా యాజమాన్యాలకు హక్కులు ఇచ్చారు, కార్మికులు వ్యతిరేకంగా హక్కులు ఇచ్చారు, కార్మికులు సమ్మె చేయకూడదని ఇచ్చారు. కార్మికులు సమ్మె చేస్తే ఐదు లక్షల రూపాయలు ఫైన్ కట్టి వాళ్ళకి ఐదు సంవత్సరాలు జైలు వేయాలని చెప్పి వాళ్ళ చట్టాన్ని రూపుదిద్దారు. కాబట్టి ఈ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు మేము దేశవ్యాప్తంగా చేస్తున్నాం. అదేవిధంగా కనీస వేతనాలు ఈరోజు దేశంలో శ్రమ దోపిడీ జరుగుతుంది. కనీసం మీకు విలేకరులు కానీ సరే, మీ ప్రెస్ రిపోర్ట్స్ కన్నా మినిమం బతకాలి అంటే ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఉండాలి. అలా కాకుండా ఐదు వేలు పదివేలు జీతాలతోటి వీళ్ళు కనీస వేతనాలు పెంచకుండా దేశవ్యాప్తంగా శ్రమ దోపిడీ చేసి కార్పొరేట్ సంస్థలు కోట్లు పెరుగుతున్నాయి, ప్రపంచ కుబేర్లు అవుతున్నారు, కార్మికులు పేదలు అవుతున్నారు. కాబట్టి కనీస వేతనాలు ప్రతి కార్మికులు ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు అంటే అవి ప్రభుత్వం తాలూకు ఆస్తులు, అది ప్రజల ఆస్తుల్ని ఎవరికి అంబానీకో ఆదానీకో అమ్ముతానంటే ఊరుకోము. ఖచ్చితంగా ఆ ప్రభుత్వ సంస్థలు కూడా ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
అసలు ఈ కార్మిక సంఘాలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటాలన్నీ కూడా నిర్వీర్యం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కంకణం కట్టుకుందని భావిస్తున్నారా?
అవునండి, వీళ్ళు కార్పొరేట్ సంస్థలు బాగుపడాలంటే కార్మికులకి చట్టాలన్నీ కూడా రద్దు చేయాలి అనేది బీజేపీ తాలూకా నినాదం. ఎందువల్లంటే మనకి ఏదైతే మన డిమాండ్ అంటే కార్మికులకి జీతాలు ఇవ్వకపోయినా, కార్మికులు ఈఎస్ఐ కట్టకపోయినా, కార్మికులు పిఎఫ్ ఇవ్వకపోయినా, కార్మికులు మినిమం వేజ్ ఇవ్వకపోయినా కార్మికులందరూ కూడా పోరాటాలు చేసి దాన్ని సాధించుకుంటున్నారు ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు బీజేపీ విధానం ఏంటంటే కార్మికులు యూనియన్లు పెట్టకూడదు, కంపెనీలో కొత్త కంపెనీలు పెడితే దాంట్లో యూనియన్ పెట్టకూడదట, యూనియన్ నాయకులు డిమాండ్ చేయకూడదట. ఒకవేళ యూనియన్ నాయకులు ఏదైనా ఉంటే బయట ఉన్న నాయకులు ఎవరు కూడా లోపలికి రాకూడదు, మాట్లాడకూడదు. లోపల ఉన్న కార్మికులు మాట్లాడితే మీకు హక్కు లేదంటాడు. మరి కార్మికులకి తన డిమాండ్లు సాధించుకోవాలంటే ఏ విధంగా సాధించుకుంటారనేది మరి వాళ్ళే తెలియజేయాలి. ఇది అన్నీ చేయకుండా ఉండడానికి కార్పొరేట్ సంస్థలు ఇంకా కోట్ల మీద కోట్లు గడించుకోవడానికి, కార్మికులందరూ బానిసలు చేయడానికి ఈవేళ బీజేపీ ప్రభుత్వం నాలుగు కార్మికులు కూడా తీసుకొచ్చిందని చెప్పి తమ ద్వారా కూడా తెలియజేస్తున్నాం.
చూసాం కదా, ఏదేమైనప్పుడు కూడా ఇటు కార్మికులకైతే కనుక పూర్తి వ్యతిరేకత ఉందని చెప్పి ఇక్కడ నిరసనలు వ్యక్తం అవుతున్నాయి. ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టారో ఆ బడ్జెట్ పూర్తిగా కార్మిక వ్యతిరేక విధానాలకి తూట్లు పొడిచే విధంగా ఉంది తప్ప కార్మికులకు అనుకూలంగా ఏమాత్రం లేదు. అదేవిధంగా నాలుగు కోట్ల అమలు అయితే కనుక ఇటు కార్మిక లోకం అంతా కూడా నిర్వీర్యం అయిపోయే ప్రమాదం ఉందని చెప్పి తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కోర్ట్స్ కానీ అమలు చేసే అమలు చేస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా ఉద్యమాలు ఉవ్వెత్తున ఎగసిపడతాయని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామ్యాన్ సూర్యబాబుతో ప్రసాద్, Gtv News, Visakhapatnam నుంచి.